సినిమా ఇండస్ట్రీలోని నటీ నటులు సినిమా కోసం ఎంత కష్టపడతారో చెప్పనక్కర్లేదు. దానికోసం స్టంట్లు, వర్కౌట్లు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. కొన్నిసార్లు ప్రాణాలకు తెగించి ఫిట్నెస్ కోసం కఠోర వ్యాయామం చేస్తుంటారు. ఇందుకోసం ముఖ్యంగా డైట్ను ఫాలో అవుతారు. సినిమా కోసం ఏది తినాలి, ఏది తాగాలి అనే లిస్టు తయారు చేసుకుని ప్లాన్ ప్రకారం వెళ్తారు. అవసరం అనుకుంటే విదేశాలకు కూడా వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. గంటల తరబడి జిమ్లో శిక్షణ తీసుకుంటూ సినిమా కోసం తమ శరీర ఆకృతిని మార్చుకుంటారు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
ఈ కోవలోనే టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి పయనిస్తున్నారు. ప్రస్తుతం ఆయన నటించబోయే ఓ కొత్త సినిమా కోసం జిమ్లో తెగ వర్కౌట్లు చేస్తున్నారు. అయితే అరవై పదుల వయసులో కూడా ఆయన చేస్తున్న కసరత్తులకు అభిమానులతో పాటు నెటిజన్లు కూడా ఫిదా అవుతున్నారు. అయితే చిరు ఏం చేశారు, ఆయన కొత్త సినిమా ఏంటి, ఎందుకోసం ఇలా కష్టపడుతున్నారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఇటీవలే సైరా సినిమాతో మెగాస్టార్ అంటే ఏంటో మరోసారి ప్రూవ్ చేసుకున్నారు చిరు. ఇప్పటికీ కూడా సిల్వర్ స్క్రీన్ పై ఆయన క్రేజ్ జోరు ఏమాత్రం తగ్గలేదని మరోమారు నిరూపించుకున్నారు. సైరా సినిమాతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన చిరంజీవి తదుపరి చిత్రాలకు కూడా సైన్ చేసి దూకుడు పెంచాడు. తాజాగా ఆయన నూట యాభై రెండవ చిత్రం విశ్వంభర ఇటీవలే లాంఛనంగా ప్రారంభమైంది. బింబిసారా ఫేమ్ వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం కూడా భారీ బడ్జెట్ తో ముందుకు వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాకు రామ్ చరణే నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. వచ్చే నెలలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. చిరు ఎంత బాగా నటించినా ఈ అరవైలలో వృద్ధాప్య ఛాయలు, అలాగే కుర్ర హీరోగా నటించాలంటే ఆ మాత్రం స్టామినా కావాలి కదా. ఇంకేముంది, ఇందుకోసం చిరు కసరత్తు స్టార్ట్ చేశారు. తాజాగా మెగాస్టార్ జిమ్ లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం చిరు జిమ్ లో కసరత్తులు చేస్తున్న వీడియో ఒకటి వైరల్ గా మారింది. ఈ వీడియోను చూసిన అభిమానులు, ప్రేక్షకులు సైతం షాక్ అవుతున్నారు.